ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, సహజంగా mukkoti ekadasi అనగానే ఉపవాసము అనేది ఎక్కువగా ఉంటారు. mukkoti ekadasi ఉపవాసం నుంచి మిగతా ఏకాదశులన్నీ కూడా ఉపవాసము అన్నటువంటివి వచ్చినాయి నాన్న. కొంతమంది ఏకాదశి రోజు అస్సలు భోజనం చేయరు, ఉదయము సాయంత్రం మొత్తం కూడా చేయరు. ద్వాదశి తిథి నాడు ఎవరికైనా మరి ఒక అతిథికి భోజనం పెట్టి, అంటే ఒక బ్రాహ్మణుడికి కానీ అలా ఒకళ్ళకి భోజనం పెట్టి వాళ్ళు భోజనం చేసేవాళ్ళు. అసలు దీని వెనక ఉన్న ఆంతర్యం ఏమిటి, కథ ఏమిటి, ఎందుకు అసలు ఏకాదశి రోజున ఉపవాసము అనేటువంటిది వచ్చింది స్పెసిఫిక్గా అనంటే, ఈ ఏకాదశి తిథి నాడే మురా అనే రాక్షసుడు వాస్తవంగా అందరినీ కూడా వధిస్తూ ఉండడము, ఏడిపిస్తూ ఉండడము, ఇలా చేస్తూ ఉండేవాడు. మురా అనే రాక్షసుడు అంతా కూడా భయంకరంగా అన్నమాట అందరినీ కూడా వేధిస్తూ ఉండేవాడు. అలా చేస్తూ ఉన్నప్పుడు వీళ్ళు అందరూ కూడా వెళ్ళి విష్ణుమూర్తికి విన్నవించుకుంటే, సరే విష్ణుమూర్తి మురా అనే రాక్షసుని సంహరించటానికి వస్తే అప్పుడు ఆ రాక్షసుడు సాగర గర్భానికి వెళ్ళిపోతాడు. అప్పుడు విష్ణుమూర్తి కూడా ఇక చేసేది లేక సరే ఎలాగో అలా మురా అనే రాక్షసుని బయటికి రప్పించాలి అని చెప్పేసి విష్ణుమూర్తి ఒక చిన్న గుహలో దాక్కుంటాడు, గుహలో వెళ్ళిపోతాడు. గుహలోకి వెళ్ళిన తర్వాత సరే ఆ సాగర గర్భంలో నుంచి మురా అనే రాక్షసుడు బయటికి వచ్చి తను విష్ణుమూర్తి నిద్రపోతున్నట్టుగా నటిస్తాడు, కానీ నిద్రపోవట్లేదు. తను నిజంగా పడుకున్నాడేమో అనుకొని విష్ణుమూర్తిని వధించాలి అని చెప్పేసి ఇలా పైకెత్తుతాడు. ఈలోపు విష్ణుమూర్తి మురా అనే రాక్షసుణ్ణి సంహరించటము అనేది జరిగింది. మురా అనే రాక్షసుణ్ణి సంహరించటం జరిగింది. సరే, ఇక అంటే ఎందుకోసము ఈ మనము ఇది చేస్తున్నాము అనడానికి కారణం. మరొక కథ ఏమిటి అంటే, ఇలా సంహరించడానికి అని చెప్పేసి విష్ణుమూర్తి వచ్చినప్పుడు మురా అనే రాక్షసుడు బియ్యంలో దాక్కున్నాడు అని చెప్పేసి చెబుతారు పెద్దవాళ్ళు వెనకటికి చెప్పినటువంటి కథ. బియ్యంలో మురా అనే రాక్షసుడు దాక్కున్నాడుట. అయితే మనం ఆ రోజున అంటే ఆ తర్వాత బయటికి రప్పించి సంహరించాడు విష్ణుమూర్తి అని చెప్పేసి తెలియచేస్తారు. ఆ బియ్యంలో మురా అనే రాక్షసుడు ఆ రోజున ఏకాదశి తిథి నాడు అందులో దాక్కున్నాడు కాబట్టి ఆ రోజున బియ్యము అనేటువంటిది మరి మనము అన్నంగా కడిగి అన్నంగా వండుతాం కాబట్టి ఆ రోజు అన్నం తినకూడదు, అంటే ఉపవాసం ఉండాలి అనేటువంటిది ఆ రోజు నుంచి ప్రాచుర్యంలోకి వచ్చింది. వాస్తవంగా రాక్షసుడు బియ్యంలో దాక్కున్నాడు అని చెప్పేసి మరి అన్నం ఆ రోజు తినకూడదు, ఏకాదశి తిథి నాడు అన్నం తినద్దు. మరుసటి రోజు ద్వాదశి తిథి నాడున భోజనం చేస్తారు. వాళ్ళు మళ్ళీ చక్కగా స్నానం చేసి వచ్చి దీపారాధన అనేది చేసుకోవటము, వంట అనేది చేసి మహానైవేద్యం అనేటువంటిది విష్ణుమూర్తికి మహానైవేద్యం పెట్టి ఆ తర్వాత అతిథికి భోజనం అనేది పెట్టి ఆ తర్వాత వారు భుజిస్తారు. వాస్తవంగా ఇది. అయితే ఎందుకోసం అని చెప్పేసి ఉపవాసం ఉండాలి అని చెప్పి సందేహం కలుగుతుంది కాబట్టి దాన్ని నివృత్తి చేయటం కోసం నేను ఇది తెలియచేయటం జరిగింది నాన్న. అందుకని ఉపవాసము అనేది ఆ రోజున ఉపవాసము అనేది ఉండాలి. అయితే ఆ రోజున మరొకటి కూడా ఏమిటి అన్నప్పుడు, విష్ణుమూర్తిని మరి ముర అనే రాక్షసుడు గుహలో ఉండగానే ఇలా విష్ణుమూర్తి మీదకి మరి సంహరించడం కోసం అని చెప్పేసి ముర పెడతాడు. అప్పుడు లక్ష్మీదేవి దుర్గా అమ్మవారి రూపంలో వచ్చి లక్ష్మీ అమ్మవారే ముర అనే రాక్షసుణ్ణి సంహరించింది అని చెప్పేసి కథ. ముర అనే రాక్షసుణ్ణి దుర్గా అమ్మవారి రూపంలో, మహాలక్ష్మి అమ్మవారు దుర్గా అమ్మవారి రూపంలో వచ్చి సంహరించింది అని చెప్పేసి. అంటే ఈ విధంగా ఏంటంటే 1, 2 కథలు మనకు తెలియచేయడం అనేది జరిగింది నాన్న. ఆ రోజు నుంచి అన్నమాట తప్పనిసరిగా ఉపవాసము అనేది ఉండటము, అలాగే విష్ణుమూర్తిని లక్ష్మీ అమ్మవారిని ఈ రోజున ఆరాధించటము, తప్పనిసరిగా వెళ్ళి విష్ణుమూర్తి దర్శనము అనేది చేసుకుంటారు. వెంకటేశ్వర స్వామి దర్శనము అనేది లేదా విష్ణాలయాలు తప్పనిసరిగా ఈ రోజు నుంచి దర్శనము అంటే ఈ ఏకాదశి తిథి నాడు దర్శనం చేసుకుంటే సంవత్సరంలో వచ్చేటువంటి మిగిలిన ఈ 23 ఏకాదశులు అంటే సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తాయి నాన్న, నెలకి 2 చొప్పున. ఈ ఒక్క ఏకాదశి నాడు గనక చేసుకుంటే మిగిలిన 23 ఏకాదశులు కూడా చేసిన పుణ్య ఫలితము సంప్రాప్తిస్తుంది అని ఈ ఒక్క ఏకాదశి నాడు మాత్రం తప్పనిసరిగా ఉపవాసము అనేది ఉండి స్వామివారి దర్శనము అనేది తప్పనిసరిగా చేసుకోవాలి అని చెప్పేసి మన పెద్దవాళ్ళు తెలియజేశారు. మనము అలాగే పాటిస్తున్నాము.